ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆదివారం జరిగిన డబుల్ హెడర్ మ్యాచ్లో అటు ధోని అలాగే రోహిత్, ఇటు విరాట్ కోహ్లీ వీళ్ళ ముగ్గురు కూడా సూపర్ డూపర్గా సండేని అలరించారు. అయితే డబుల్ హెడర్ మ్యాచ్లో మొదటగా బెంగళూరు అలాగే పంజాబ్ జట్లు తలపడగా బెంగళూరు జట్టు ఏడు వికెట్ల తేడాతో గెలిస్తే, ఇక పంజాబ్ తర్వాత చెన్నై అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై జట్టు ఏకంగా తొమ్మిది వికెట్ల తేడాతో గెలిచింది. ఈ దెబ్బకి ఒక్కసారిగా పాయింట్ల పట్టికలో పెద్ద రచ్చ మొదలైంది. అయితే ఈ పాయింట్ల పట్టికను చూసినట్టయితే ఇది ఆదివారం డబుల్ హెడర్ మ్యాచ్కు ముందని చెప్పొచ్చు. ఈ సమయంలో పంజాబ్ జట్టు పది పాయింట్లతో మూడో స్థానంలో ఉంటే ఆర్సీబీ జట్టు ఎనిమిది పాయింట్లతో ఐదో స్థానంలో ఉంది. కానీ ఈ మ్యాచ్ తర్వాత కనుక చూసుకున్నట్టయితే ఒక్కసారిగా మారిపోయింది. ఇక్కడ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఏకంగా ఐదవ స్థానం నుంచి మూడో స్థానానికి ఎగబాకింది పది పాయింట్లతో. కానీ పంజాబ్ జట్టు మాత్రం ఇంకా నాలుగు స్థా నాలుగో స్థానంలో ఉండిపోయింది. అంటే మూడు నుంచి నాలుగు పడిపోయింది అనమాట పది పాయింట్లతో. నెట్ రన్ రేట్ వచ్చేసరికి బెంగళూరు జట్టుకి జీరో పాయింట్ ఫోర్లో ఉంది. ఇక ఆ తర్వాత విషయంలోకి వచ్చినట్టయితే ముంబై అలాగే చెన్నైని బట్టి చూసినట్టయితే చెన్నై జట్టు యథావిధిగా పదో స్థానంలోనే ఉంది. కానీ ముంబై జట్టు మాత్రం అంతకు మునుపు ఏడవ స్థానంలో ఉండాల్సిన ముంబై జట్టు ఆరుకి ఎగబాకింది. అయితే ఎనిమిది అంతకు మునుపు ఆరు పాయింట్లు ఉండగా ఇప్పుడు ఎనిమిది పాయింట్లు, అలాగే ఇంతకు మునుపు plus zero point two net run rate ఉండగా ఇప్పుడు కొద్ది కొద్దిగా మెరుగుపరుచుకుంటూ చాలా అద్భుతంగా రాణిస్తుంది. అయితే ఇప్పుడు దాదాపుగా కోల్కతా అలాగే ఎస్ఆర్హెచ్, జీటీ, డీసీ ఈ నాలుగు జట్లకి తప్ప మిగిలిన అన్ని జట్లకి కూడా మిగిలిన మ్యాచ్లు కేవలం ఆరు మాత్రమే. ఈ ఆరు మ్యాచ్ల్లోనే తాడో పేడో తేల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జీటీకి, డీసీకి, ఎస్ఆర్హెచ్కి, కోల్కతాకి మాత్రం ఇంకా ఒక మ్యాచ్ ఎక్స్ట్రా ఉంది. అయితే ఈరోజు గుజరాత్ అలాగే కోల్కతా జట్ల మధ్య జరగబోయే మ్యాచ్ అనేది ఒక రకంగా డెసిషన్ మ్యాచ్. ఎవరికి అంటే కోల్కతాకి. ఎందుకంటే ఏడో స్థానంలో ఉన్న కోల్కతా ఆరు పాయింట్లతో కంటిన్యూ అవుతుంది. గుజరాత్ మాత్రం టాప్ పొజిషన్లో ఉంది. అయితే గుజరాత్ మహా ఓడిపోతే రెండుకో మూడుకో పడుతుంది, కానీ కోల్కతా గెలిస్తే మాత్రం ఐదో స్థానానికి కానీ ఆరో స్థానానికి కానీ వెళ్తుంది. ఇక్కడ ప్రతి ఒక్క పాయింట్ సమీకరణంతోనే ముడిపడి ఉంటుందన్నమాట.